హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే బ్రెడ్తో దోశలు వేసి చూపించబోతున్నానండి. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఇలా బ్రెడ్తో అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో మనం ఈ దోశల్ని తయారు చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా మెత్తగా దూదిలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు బ్రెడ్తో ఇలా సుత్తిమెత్తని దోశలు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది.
అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ ఒక ప్లేట్లోకి నేను నాలుగు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి.
నేను ఈ బ్రెడ్ని ఇంట్లోనే తయారు చేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో home made milk bread video ఉందండి. నేను ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ని కావాలంటే తీసుకోవచ్చండి, లేదంటే ఉంచుకోవచ్చు. నేనైతే తీయట్లేదండి. ఇలా బ్రెడ్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ, ఆ బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి ఒక కప్పు వరకు. అలాగే ఒక అరకప్పు వరకు బియ్య పిండి వేస్తున్నాను. మీరు దోశలు క్రిస్పీగా కావాలనుకుంటే కనుక ఫుల్ కప్పు వరకు బియ్యపిండి వేసుకోండి, సరిపోతుంది. అలాగే అరకప్పు వరకు పులుపు లేని పెరుగు వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకొని వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా పొడి పొడిగా ఉందనుకోండి పిండి అనేది, మరొక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి గరిటతో మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ బ్రెడ్ పీసెస్ మొత్తం మనం వేసుకున్న పెరుగు అలాగే నీళ్ళల్లోకి నానపెట్టేసుకోవాలండి. బ్రెడ్ ముక్కలు అనేవి చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అప్పుడు బ్రెడ్ అనేది చాలా మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి చూసారా, మనం పోసుకున్న వాటర్ అనేవి బ్రెడ్ అనేది బాగా పీల్ చేసేసుకుంది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. మనం కలుపుకున్న ఈ బ్రెడ్ మిశ్రమాన్ని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ బ్రెడ్ మిశ్రమాన్ని మొత్తం అంతా వేసేసుకోవాలండి. ఇలా బ్రెడ్ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలండి. అలాగే మూత పెట్టేసుకొని దీన్ని ఫైన్గా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మన దోశల పిండి గ్రైండ్ చేసుకుంటాం కదా, సేమ్ ఆ విధంగా ఉండాలి. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చాలా స్మూత్గా ఉంది కదా పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక బౌల్లోకి అయితే పోసేసుకోవాలండి. ఇక్కడ నీళ్ళు అనేవి మనం కలిపే పిండిని కన్సిస్టెన్సీ బట్టి ఉంటుందండి. మనం పిండి జారుడుగా లేకుండా మరి గట్టిగా లేకుండా మనం దోశల పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటూ నీళ్ళని పోసుకుంటూ దోశల పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత సాల్ట్ వేసుకొని రెండు స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొన్ని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి దోశల పిండిలాగా. ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది కదా, మనం దోశలు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద దోశలు తావా పెట్టేసుకొని దానిపైన తావా వేడైన తర్వాత ఒక పావు స్పూన్ వరకు నూనెని వేసుకుని ఇలా స్పాచులాతో అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మరొకసారి దోశ పిండిని కలుపుకొని గుంట గరిటతో ఒకటిన్నర గరిటె వరకు దోశ పిండి తీసేసుకుని ఇలా తావా పైన పోసుకొని ఇలా దోశలాగా వేసుకోవాలండి, పల్చగా వేసుకోవాలండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఒక నిమిషం దాటిన తర్వాత టూరా ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలండి. అలాగే ఈ దోశను కాల్చుకోవడానికి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని ఫ్లేమ్ని ఈ దోశని కాల్చుకోవాలండి. ఇక్కడ బ్రెడ్ దోశ కాల్చేటప్పుడు ఇలా సైడ్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పైకి లేస్తాయి కదండి అంచులు, అలా వచ్చినప్పుడు మాత్రమే ఈ దోశని మనం తిరగవేసేసుకోవాలి. ఇలా దోశ తిరగవేసుకున్న తర్వాత మరొక స్పూన్ వరకు నూనె వేసేసుకొని దీన్ని ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి దోశని. మరీ ఎక్కువగా కాల్చేసారంటే దోశ అనేది కొంచెం గట్టిగా వచ్చేస్తుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే దోశని తిరగవేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. పిండిని కూడా మనం సేమ్ ఈ విధంగానే దోశల్లా వేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం మెత్తటి స్పాంజ్ లాంటి దోశలు తినాలంటే పప్పు బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదండి, రుబ్బాల్సిన అవసరం లేదు. జస్ట్ బ్రెడ్ ఉంటే చాలండి. పదే పది నిమిషాల్లో మెత్తటి స్పాంజ్ లాంటి దోశల్ని మనం తినేయచ్చండి. ఇదిగోండి ఒక దోశ నలిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా స్పాంజ్లా ఉందో. అలాగే ఈ దోశని ఒకసారి తుంపి చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు వేలతో తుంపామంటే చాలా ఈజీగా తునిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉన్నాయి ఈ దోశలు. అలాగే ఈ దోశల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ దోశలకి చట్నీ చేయాల్సిన అవసరం లేదండి. మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా, టమాటా పప్పు కానీ దోసకాయ పప్పు కానీ రోటి పచ్చళ్ళు కానీ ఏ ఉంటే అవి వాటితో తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ బ్రెడ్ దోశల్ని పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఇలా బ్రెడ్తో దోశలు వేసుకొని తిన్నామంటే ఆకలి ఇట్టే తీరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇలా బ్రెడ్ దోశలు వేసి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీకు ఈ దోశలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.